రాత్రికాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీకు వందనాలయ. దేవా తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ రాత్రి కాలం వరకు తండ్రి మమ్మల్ని కాపాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం రాజా. దేవా తండ్రి, ఈ దినం నాయన మేము జరిగిన ప్రతి పనిలో ప్రభువా మీ కృపతో ఓడించారు తండ్రి, మిమ్మల్ని బ్రతికిచ్చారు తండ్రి, పోషించారు నాయన, మీకు వందనాలయ. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మేము ఈ విధంగా ఉన్నామంటే అది కేవలం మీ చిత్తము తండ్రి. మీ చిత్తము లేక తండ్రి మా జీవితాల్లో ఏది జరగదు నాయన ప్రభువా, మీకు వందనాలయా. దయగల తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ప్రభువా మేము ప్రార్థిస్తూ మొర్రపెడుచున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. మా ప్రార్థనకు చెవి యొగ్గండి తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో రాజా, మా జీవితాల్లో ప్రభువా ఇంతవరకు చేసిన మీరు గొప్ప మేలును బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో మా జీవితాల్లో తండ్రి మా తల్లిదండ్రుల పట్ల, మా కుమారుల పట్ల తండ్రి, మా పట్ల నాయన మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఈ రాత్రికాల సమయమున ప్రభువా మరి ముఖ్యంగా తండ్రి అనారోగ్యాలతో ప్రభువా ఇదిగో తండ్రి బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని రాజా, ఇదిగో ప్రభా ఈ లోకంలో తండ్రి దేనినైనా తండ్రి భరించగలము కానీ తండ్రి ఇదిగో అనారోగ్యంతో ఉండడం తండ్రి బహు ఘోరము నాయన. ఇదిగో తండ్రి హాస్పిటల్లో నాయన మరణ పడకల మీద ఉంటూ తండ్రి, ఇదిగో ప్రభువా కొన ఊపిరితో ఉంటూ తండ్రి మీ వైపు చూస్తూ మొర్ర పెడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. జీవితంలో తండ్రి తెలిసి తెలియక చేసిన ప్రతి పాపాన్ని జ్ఞాపకం చేసుకొని ఇదిగో ప్రభా మీ రక్తమున కడగండి నాయన తండ్రి. ఒక అవకాశము తండ్రి వారికి ఇవ్వమని అడుగుతున్నాము నాయన తండ్రి. ఇదిగో ప్రభా అనేక రకమైన రోగముల చేతను తండ్రి బాధల చేతను పీడిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. లేవలేని స్థితి, ఇదిగో ప్రభా తమ పని తాను చేసుకోలేని స్థితి నాయన. ఇదిగో ప్రభా ఒకరి మీద ఆధారపడవలసి వచ్చిన పరిస్థితిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి విధమైన బాధను తండ్రి, ప్రతి విధమైన రోగమును నాయన ఇదిగో ప్రభా ఈ క్షణం తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ నామమున తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృపగల నాయన, ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి ఈ స్థితి తండ్రి వారు ఎన్నడూ ఊహించలేని స్థితి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి స్థితి అందు ప్రతి పరిస్థితి అందు ప్రభువా మీ కృప చూపించుతున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితంలో చేసిన ప్రతి తండ్రి పొరపాటును జ్ఞాపకం చేసుకొని తండ్రి తుడిచివేయండి తండ్రి ప్రభా, మీ రక్తమున కడగండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి రాత్రికాల సమయంలో తండ్రి మరి ముఖ్యంగా ప్రభా అనేక రకమైన అనారోగ్యాలతో తండ్రి ఇదిగో తండ్రి ఎన్నో హాస్పిటల్లో తండ్రి ఎంతోమంది నాయన ఇదిగో ప్రభా స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా వారి ఆర్థిక పరిస్థితిని తండ్రి, వారి ఆరోగ్య పరిస్థితిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి రాజా. ఇదిగో ప్రభా బంధుమిత్రులను తండ్రి ఇదిగో ప్రభా చేదరించుకుంటూ తండ్రి వారు చేస్తున్న సేవను బట్టి తండ్రి ఇదిగో ప్రభా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి మనసును దయచేయండి తండ్రి. అలాగే వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన, మంచాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి వారి పని వారు చేసుకోలేక తండ్రి వృద్ధాప్యమందు నాయన వారు ఉండంగా తండ్రి మీ కృప చూపించండి తండ్రి ప్రభువా.
ఈ రాత్రికాల సమయంలో తండ్రి మరి ముఖ్యంగా తండ్రి అనారోగ్యాలు తండ్రి ఇదిగో ప్రభా, మరి ముఖ్యంగా తండ్రి పక్షవాతం తండ్రి ఇదిగో ప్రభా, అలాగే తండ్రి ఇదిగో షుగర్ వ్యాధి నాయన, అలాగే ప్రభా ఇదిగో తండ్రి అనేక రకమైన యాక్సిడెంట్ల ద్వారా తండ్రి మంచంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి విధమైన తండ్రి స్వస్థత మీరు దయచేయండి తండ్రి, మీకు వందనాలయ ప్రభా. ఇదిగో ప్రభా ఎవరైతే తండ్రి ఇంకా నాయన మంచాల్లో ఉండి తండ్రి వారి పని వారు చేసుకోలేక ప్రభా మీ సహాయం కొరకు తండ్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి జీవితాల్లో గొప్ప అద్భుతములు చేయండి రాజా, మీకు స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి మీ సంఘాల్లో తండ్రి ఇదిగో తండ్రి కుటుంబాలుగా తండ్రి మీ సాక్షులుగా నిలబడ్డుకు తండ్రి వారి సహాయము దయచేయండి రాజా, మీకు వందనాలయ ప్రభా. ఇంతకాలం తండ్రి మమ్మల్ని ఎన్నో రకాల తండ్రి ఇదిగో ప్రభా ఎన్నో రకాల బాధల నుండి నాయన మమ్మల్ని ఎన్నో రకాల అపాయాల నుండి తండ్రి తప్పించారు నాయన, మీకు వందనాలయ్యా. ఎన్నో రకాల వేదన నుండి మమ్మల్ని ఇదిగో ప్రభా దాటి వేశారు తండ్రి, మీకు వందనాలయ్యా. తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి హాస్పిటల్లో ఉన్న ప్రతి రోగిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. డాక్టర్లలో మంచి మన్ మనసును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా మంచి మెడిసిన్ నాయన వారికి అందించే వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, వారిని దీవించండి తండ్రి ప్రభా. ఈ రాత్రికాల సమయం తండ్రి మీ చిత్తమైతే తండ్రి సంపూర్ణ స్వస్థతను, శక్తిని, బలమును, ధైర్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ కృప తోడించండి నాయన, మీ స్వస్థత దయచేయండి తండ్రి. ప్రతి విధమైన అనారోగ్యమును తండ్రి, ప్రతి విధమైన ఇదిగో ప్రభా వ్యాధిని, బాధను నాయన దీర్ఘకాలంగా వేధిస్తున్న ప్రతి వ్యాధిని నాయన ఇదిగో ప్రభా జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా చిన్నపిల్లల మొదలుకొని వృద్ధుల వరకు నాయన ఎంతోమంది తండ్రి ఇదిగో ప్రభా హాస్పిటల్లో ఉంటున్నారు తండ్రి. విష జ్వరాలు అని తండ్రి ఇదిగో ప్రభా ఇంకా ఎన్నో రకాల రోగాలను నాయన జ్ఞాపకం చేసుకోమని, ముఖ్యంగా ప్రభా వృద్ధులను తండ్రి మేము మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోమని ఇదిగో ప్రభు మీరు స్వస్థపరిచినందుకు మీకు వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.